మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఇవాళ ఆరాధన విశేషంలో ఒక చిన్న కొత్త విశేషం చెప్తా. ఇది వీలైతే చేసుకోండి, వీలు కాకపోతే చేస్తూ చెప్తాను. కొంచెం ఏదైనా చిల్లుల పళ్ళెం చిన్నది పెట్టుకుని పైన పెట్టుకుని కింద ఒక పాత్ర, కొంచెం పెద్ద పాత్ర పెట్టి ఆ చిల్లుల పళ్ళెం లోపల నీళ్లు పోస్తూ అవన్నీ కిందకి దిగుతుంటాయి కింద పాత్రలోకి. అంటే శివాలయంలో చూస్తున్నాం సరే మనం సచ్ఛిద్ర పాత్ర అని అలాంటిది చెయ్యండి. లేదనుకోండి ఇబ్బంది ఏమీ లేదు. ఓ పెద్ద పళ్ళెంలో చక్కగా ఎద్దు, తర్వాత దూడ, తర్వాత నాగలి బొమ్మ అది పెట్టి ఈ మంత్రము మరి 108 సార్లు చదువుతారా, 27 సార్ల మీ ఓపిక. చదువుతున్నంతసేపు కూడా ఉద్ధరణితోటి చుక్క చుక్కలుగా వెయ్యండి, ఏకధారగా పోసేయకండి. ఇది ఏమిటంటే మేఘానికి సంబంధించిన ఒక మంత్రము. దీనివల్ల ఏం జరుగుతుందంటే వ్యవసాయదారులైతే వర్షాలు సరిగ్గా పడి ఎక్కువ తక్కువ పడ్డ పంటలకి క్షేమం కలుగుతుంది. విద్యార్థులకి తరగతులు సరిగ్గా జరిగినా జరగకపోయినా వాళ్ళు చదువుకున్న చదువు అంతా కూడా ప్రయోజనంలా తయారవుతుంది. అలాగే ఇంట్లో వాళ్ళకి ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, సంపాదన పరులు కావచ్చు, సంపాదన లేని వాళ్ళు కావచ్చు, వాళ్ళకి తగినట్టుగా ధనలాభం. అంటే ఎక్కువ ఆశించినా తక్కువ వస్తుంది జీతం లాంటిదో అయినా పర్వాలేదు, అది కూడా మీకు చాలా ఉపయోగించేలా అవుతుంది, క్షేమం కలుగుతుంది, తద్వారా మంచి జరుగుతుంది. ఇది మేఘానికి సంబంధించిన స్తోత్రం. మాలాంటి వాళ్ళు చెప్తే మీరు వినరు. ఒక హిందీ రచయిత ఓ చోట సినిమాలోనూ మేఘం మీద పాట రాశాడు, కాలే మేఘ కాలే మేఘ బర్సావు అని చెప్పి. దానికి మీరంతా బ్రహ్మరథం పట్టారు. అది ఎక్కడిదో తెలుసా అండి? అధర్వణ వేదంలో పర్జన్య సూక్తం ఉంది. మొత్తము దాంట్లో ఉన్న 9 మంత్రాలు 3 చరణాల్లో పెట్టారు. అది మాత్రం మనకిష్టం. ఎంచేత పొరుగింటి పూలకూరే రుచి. మన గురించి భగవద్గీత మనం చెప్తే వినం, అమెరికాలో జర్మనీ వాడెవడో జపాన్ భాషలో చెప్తే మనకి నచ్చుతుంది. ఇది లాంటిది గమనించండి, ఏమనుకోద్దు, కొంచెం అధిక ప్రసంగం చేశాం. ఇది పర్జన్యానికి నమస్కారం, అంటే మేఘానికి నమస్కారం. ఏమని చెప్పి? సముత్పతంత్ ప్రదిశో నభస్వతీ సం అభ్రాణి వాతః జూతాని యంతు మహావృషభస్య నదతః నభస్వతః వాశ్ర ఆపః పృథివీం తర్పయంతు. వాశ్రాః ఆపః పృథివీం తర్పయంతు. ఏకధారలుగా కురుస్తున్న నీరు అంటే మేఘాల్లో నీరు, పృథివీం తర్పయంతు, ఈ భూమండలాన్నంతటినీ కూడా తృప్తిపరచుగాక. ఓ మేఘాలారా, మీకు మా క్షేమం కలిగించండి. కాసేపు వర్షం పడి, హైదరాబాద్లో వర్షం తమాషాగా పడుతుంది, పంజాగుట్టలో పడుతుంది, పక్కనే చింతల బస్తీ ఉంటే అక్కడ వర్షం పడదు. అలాగే ఇంకో చోట ఇక్కడ పక్కనే దిల్సుఖ్నగర్లో పడుతుంటుంది, పక్కనే మూసారాంబాగ్లో వర్షం పడదు. తమాషా, ఇది హైదరాబాద్ ఎప్పటి నుంచి చూస్తున్నాం. అలా కాదమ్మా, మొత్తం అంతా చక్కగా కురవాల్సి ఉంటుంది. అలాగే నువ్వు రావాలి మా కోసం అంటే అందరికీ తెలుసు కదా, ఈ ఉదాహరణ ఇచ్చావు. అది ఎంచేత వాశ్ర ఆపహ పృథివీం తర్పయంతు, ఈ భూమిని తృప్తిపరచు. అంతే తప్ప రోడ్ల మీద ఓవర్ఫ్లో అయిపోయి వెహికల్స్ ఆగిపోయి నేను అలా కాకూడదమ్మా, మేమంతా ఆనందపడాలి. అలాగే నువ్వు వర్షం కురవాలి. సముత్పతంత్ ప్రదిశో నభస్వతీ. ముందుగా మేఘాలు ఏం చేయాలి? సముత్పతంత్ అంటే సముద్రంలో నీళ్ళని సూర్యుడు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మేఘాలు వచ్చాయి. ఆ మేఘాలు గాల్లో చెదిరిపోకూడదు, ఆకాశంలో నిలబడాలి. సముత్పతంతు ఎత్తుగా ఉండాలి, బాగా నిలకడగా ఉండాలి, నల్లగా మారాలి. అవి ఎంత నల్లగా మారితే అంత బాగా వర్షం పడుతుందన్నమాట. అందుకని సముత్పతంతు ప్రదిశో నభస్వతీ సం అభ్రాణి వాతజూతాని యంత్. అప్పుడు గాలి వీచాలి. గాలి వల్ల ఆ మేఘాలన్నీ నెమ్మది నెమ్మది నెమ్మదిగా కదలాలి. ఎక్కడికి? ఎక్కడ వర్షం అవసరమో తెలుస్తుంది వాటికి, అక్కడ దాకా వెళ్ళాలి. మహావృషభస్య నదతః. మీరందరూ బాగా వర్షించేవాళ్ళు. ఎప్పుడు వర్షిస్తారండి మీరు? వర్షించే ముందు ధ్వనిస్తారు కదా. యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళు కేకలేస్తుంటారు. క్రికెట్ ఆడేవాళ్ళు, ఫుట్బాల్ వాళ్ళు కేకలు ఎందుకండి అంటే ఓ అటాక్ చేసిన జాగ్రత్త చూసుకోండి అన్నట్టు. అలాగే మేఘాలు కూడా వర్షించే ముందు ఉరుములు ఉరవాలి, ధ్వనించాలి. అదనమాట. ఉరిమే ధ్వని ఉందంటేనే వర్షం పడుతుంది అర్థం. అలాగా అంచేత మీరంతా మహా వృషభస్య నదత నభస్వత వాశ్ర ఆపహ పృథివీన్ తర్పయంతు. దీంట్లో చమత్కారం ఏమిటో తెలుసా అండి? పిల్లలకి చదువులు బాగా వస్తాయి అంటున్నామే, గురువుకి మేఘానికి పోలిక ఇది. మేఘములు ఎలాగైతే ఎక్కడెక్కడ నీళ్ళు తీసుకుని సూర్యుడు ఏర్పరిచినట్టుగా నిజమైన గురువులు అన్న వాళ్ళు కూడా రకరకాల పుస్తకాలు గ్రంథాలు చదివి విషయాన్ని సేకరించుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు? వినడానికి ఎవళ్ళు ఉన్నారని వెతుక్కుంటారు. ఇప్పట్లో కాదురండి, వెనకటి రోజుల్లో. ఇప్పుడు ఎవడో వింటల్లా, జత ఆన్లైన్లో వచ్చాయి కదా, వినరు. వెతుకుతూ వెళ్ళి గాలికి కదులుతూ ఉంటారు. అప్పుడు గాలి తగిలింది అంటే విద్యార్థి కావాలని అడుగుతాడు. అనగానే అప్పుడు ధ్వనిస్తాడు, చెప్తా వినరా అబ్బాయి అంటాడు అని చెప్పి బ్రహ్మాండంగా వర్షిస్తాడు. అంటే ఇది గురువుతోటి పోలిక.
వ్యాస భగవానుడు భారతంలో చెప్తాడు అలాగా. కానీ మేఘం ఒక్కసారి వర్షం పడితే మళ్ళీ ఖాళీ. గురువు లాంటి వాడు కాదు, ఒకసారి వర్షించినా మళ్ళీ వర్షించగలడు. అంచేత మేఘాలకి నమస్కారము. అంచేత ఇది రాగి చెంబులో నీళ్లు పెట్టుకుని చేసినా సరే, ఇందాక చెప్పిన పద్ధతైనా కానీ చక్కగా మళ్ళీ ఈ రోజుని మాత్రము జీడిపప్పు నివేదన చెయ్యండి, క్షేమం కలుగుతుంది.